ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రంలో విజయదశమి వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక మార్క్ఫెడ్ మైదానంలో ఏర్పాటు చేసిన రావణ దహనం కార్యక్రమంలో కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పాల్గొన్నారు. సుడా చైర్మన్ కోమటిరెడ్డి సురేందర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ బోనాల శ్రీకాంత్, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి ఆయన రావణుడి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కమలాకర్ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు.
ధన్యవాదాలు.
జరుగు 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 ఫోటోగ్రాఫర్.
ప్రతి సంవత్సరం లాగానే ఈ రోజు కూడా రామలీల కార్యక్రమం ఘనంగా జరుపుకున్నాం. రామ్నగర్ యూత్ క్లబ్ కానీ, గణేష్ యూత్ క్లబ్ కానీ, ఇక్కడ ఉన్న మా యొక్క బోనాల శ్రీకాంత్ మాజీ కార్పొరేటర్లు అద్భుతంగా ప్రతి సంవత్సరం చేసుకున్నాం. ఈ సంవత్సరంగా అద్భుతంగా జరుపుకున్నాం. ఈ రోజు మీ అందరు కూడా దసరా శుభాకాంక్షలు చేసుకుంటూ ఆ అమ్మవారు కానీ ఆ భగవంతుడు కానీ మీ కుటుంబాన్ని చల్లగా చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పక ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే బ్రహ్మాండంగా రామలీల జరుపుకుంటాం. ఇక్కడనే బ్రహ్మాండంగా అద్భుతంగా బతుకమ్మ ఆడుకుంటాం. ఇక్కడనే ప్రతి ఏటా ఎలా జరుపుకుంటో అలాగే జరుపుకుంటామని చెప్పడం మీ అందరూ హామీ ఇచ్చుకుంటూ తప్పక రాబోయే కాలం కూడా మీ అందరు కూడా ఆ అమ్మవారి దయ ఉండి మీ కుటుంబ సభ్యుని చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికి మరొకసారి జై తెలంగాణ.